Audio Jungle. Audio Jungle.
నవరస గార్డెన్ స్థలాన్ని ప్రభుత్వ స్థలంగా గుర్తించి అధికారులు సూచిక బోర్డును ఏర్పాటు చేసినప్పటికీ ఫ్లాట్ల విక్రయాల తతంగం విచ్చలవిడిగా కొనసాగుతూనే ఉందని స్థానికుల నుండి ఆరోపణలు దినదినం మరింత అధికమవుతున్నాయి. ఈ స్థలంలో విక్రయించిన ప్లాట్ల నోటరీల ఆధారాలు అధికారుల దృష్టికి రాకుండా జాగ్రత్త పడుతూ చట్టానికి కళ్ళు లేవు అన్న చందంగా చట్టానికి సవాల్ విసురుతూ అధికారులను నిస్సహాయులను చేస్తూ పేపర్ లేఅవుట్తో అమాయక ప్రజలను నమ్మిస్తూ జోరుగా ప్లాట్ల విక్రయాల తతంగం కొనసాగిస్తూ దుస్సాహసానికి ఒడగట్టి పేట్రేగిపోతున్న ఈ అక్రమార్కుల ఆగడాలకు ముక్కుతాడు వేయాలంటే రెవెన్యూ మరియు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఈ నవరస గార్డెన్ స్థలాన్ని అన్యక్రాంతం కాకుండా పరిరక్షించే సదుద్దేశంతో జవహర్ నగర్ ప్రజల సౌకర్యార్థం పార్క్ కోసం అధికారికంగా కేటాయించి తక్షణమే పార్కు నిర్మాణం పనులు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నవరస గార్డెన్ స్థలం విషయంలో ఒక మేలిమి నాయకుడికి ఐదు ప్లాట్లు మద్దతు కోసం ఇవ్వడం జరిగిందని వినికిడి ఉన్నందున తద్వారా ఉన్నత స్థాయి నాయకుల ఒత్తిళ్లకు లోనై అధికారులు ఏమైనా అక్రమార్కులకు వత్తాసు పలుకుతూ దోబూచులాటకు తావిచ్చిన ఎడల ఈ విషయాన్ని లోకాయుక్తలో ఫిర్యాదు చేసి అక్రమార్కుల నిగ్గు తేల్చి న్యాయం జరిగేంత వరకు విశ్రమించబోమని స్థానికులు హెచ్చరిస్తున్నారు.